హాయ్ అండి, welcome back to our channel. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ఈరోజు బుధవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా బుధవారం రోజు అయితే నేను మార్నింగ్ ఇక్కడైతే వంట చేద్దామనేసి ఇంకా కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. సో నేనైతే మొన్న బజార్కి వెళ్ళినప్పుడు తెల్ల కాకరకాయలు అయితే కనిపిస్తే తీసుకొచ్చానండి. నాకు తెల్ల కాకరకాయలు చేదు ఉండవనే తెలుసు. సో ఇవి కూడా చేదు ఉంటాయని నాకు తెలియదు అన్నమాట. అసలు తెలియక తీసుకొచ్చాను. కానీ ఇంకా ఏదో చేశాను, మామూలుగా వేరే కాకరకాయ ఎలా చేస్తామో అలానే చేశాను. బట్ ఇవైతే చాలా చేదుగా అనిపించిందండి నాకు ఎందుకో. ఇంకా అప్పటికే ఆయిల్లో చాలాసేపు కూడా ఫ్రై చేశాను అనమాట. సో మామూలుగా యూట్యూబ్లో కూడా చూశాను, కాకపోతే ఇంకా నేను ఎప్పుడు ఎలా చేస్తానో కాకరకాయ కర్రీ సో అలానే చేశాను. ఇంకా టమాటాలు అవన్నీ వేసేసి, కానీ ఇది చేదు ఉండదు కావచ్చు అనుకున్నా, కానీ ఇంకా చాలా చేదు ఉందన్నమాట. ఇంకా దాన్ని ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. పడేయాలంటే అంత కూర పడేయాలనిపించట్లేదు. సో ఇంకా ఇక్కడైతే మార్నింగ్ ఇంకా లేవగానే బయట క్లీన్ చేసేసుకొని బ్రష్ చేసేసి ఇక్కడైతే వంట చేద్దామనేసి ఇంకా నేనైతే టిఫిన్ అయితే ఏమీ చేయలేదండి ఈరోజు. సో టిఫిన్ చేయకుండా ఇంకా డైరెక్ట్ రైసే పెట్టేశాను. స్టవ్ మీద రైస్ పెట్టేసి ఇంకా ఇక్కడైతే కాకరకాయలు కట్ చేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే అది కర్రీ కూడా వండేసుకుంటున్నా. ఇటు మళ్ళీ పాపకైతే స్నానం చేపిస్తున్నాను. నిన్నైతే బాబు లేడన్నమాట, బాబు వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళాడు. సో ఇంకా పాప ఒక్కతే స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. నిన్న యాక్చువల్గా అయితే మేము ఊరికి వెళ్దాం ప్లాన్ ఉండే ఈరోజు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకొని ఇంకా బాబుని నిన్న నైట్ అక్కడికి పంపించేసరికి ఇంకా వాడు వెళ్ళనంటే వెళ్ళనని ఉన్నాడనమాట స్కూల్కి. ఇంకా రాలేదు. ఈ ఆఫ్టర్నూన్ అయితే వచ్చాడు. ఇంకా ఇప్పుడు కూడా వెళ్ళననేసి అయితే ఉన్నాడనమాట. ఈ పిల్లలతో ఇదే బాధ అనమాట. ఇంకా ఏం చేస్తాం ఇంకా. కానీ మా పాప అయితే వెళ్ళింది. ఇంకా పిల్లలు కొంచెం కాకరకాయ కూర ఏం తింటారండి, తినరు కదా. సో చేదు ఉంటుంది కాబట్టి పెట్టలేదు నేను. ఇంకా అందువల్ల పిల్లల కోసం అయితే మార్నింగే రైస్ వండేసి లెమన్ రైస్ అయితే చేశాను అనమాట. పాపకు అదే బాక్స్ అయితే పెట్టేశాను. పాపం ఇంకా 5:30కి వస్తుంది అనమాట. అలానే లేకుండా కూడా వెళ్ళింది. సో ఇంకా నేను కూడా వాళ్ళకి పెట్టేశాక నేను కూడా మా హస్బెండ్ వెళ్ళారు. ఇంకా వెళ్ళాక ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. యూట్యూబ్ అండి అసలు నా పరిస్థితి అయితే దారుణం. యూట్యూబ్లో అయితే అసలు నాకైతే అసలు ఎందుకో ఇట్లా అవుతుంది తెలియదు, కానీ అసలు నాకు వ్యూసే రావట్లేదు అన్నమాట వ్లాగ్స్ పెడుతుంటే. అసలు ఎందుకు అలా అవుతుంది? కొంతమంది ఏమో లైవ్స్ వల్ల youtube videos పోవు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదండి. ఇలాంటి వీడియోస్ అయితే వెళ్ళవు వ్లాగ్స్ డైలీ పెడితే అనేసి అయితే అంటున్నారు. కాకపోతే నేను లైవ్స్ ఏంటంటే మెయిన్ వాచ్ టైం కోసం పెడతానండి, దేనికోసం కాదు. కానీ లైవ్స్ అనేవి నేను వాచ్ టైం కోసమే పెడతాను. మరి దానికి మామూలుగా మన వీడియోస్కి ఏం సంబంధమో నాకైతే తెలియదండి. కానీ చాలామంది లైవ్స్ పెడతారు, వీడియోస్ పెడతారు, షార్ట్స్ పెడతారు, అన్నీ పెడతారు. మరి వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి కదా, ఇంకా నాకెందుకు రావట్లేదు? నాకైతే ఇంకా అసలు అర్థం అవ్వట్లేదు అనమాట.
ఇంకా అలానే నేను లైవ్స్ కూడా చాలా వరకు అయితే తగ్గించేసాను. అంతకుముందు డైలీ ఒకటి పెట్టేదాన్ని, ఇప్పుడు చాలా వరకు అయితే తగ్గించేసాను అనమాట. సో ఇంకా ఎందుకు నాకు రావట్లేవు అనేది నాకైతే తెలియదు. ఇంకా తర్వాత అయితే పిల్లలు వెళ్ళిపోయాక, ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళాక తినేసి నేనైతే ఇక్కడ ఫేస్కి అయితే నిమ్మకాయ అయితే పెట్టేసుకుంటున్నానండి. మనకి సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం బయటికి వెళ్ళినా కూడా మొత్తం బాగా ట్యాన్ అయిపోతుంది కదండి స్కిన్. సో మెయిన్ ఫేస్ కాబట్టి ఫేస్ నెక్ దగ్గర కొంచెం జిడ్డులాగా పట్టేస్తుంది నెక్ దగ్గర. సో అది నేనైతే కట్ చేసిన నిమ్మకాయ ఉంటుంది కదండి యూజ్ చేసింది, అది లైట్గా కొంచెం రసం అయితే ఉంచుతాను, మొత్తం తీసేయకుండా కొంచెం అలా లైట్గా ఉంచేసి దాంతో ఫేస్ మీద మొత్తం స్క్రబ్ లాగా వేసేసుకుంటాను అనమాట. అంటే కొంచెం గట్టిగా రుద్దుతూ నిమ్మకాయ అయితే మనం ఫేస్కి, మెడ మీద, ఇంకా చేతుల దగ్గర, మోచేతి దగ్గర అలా పెట్టుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట సమ్మర్లో. నేనైతే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతానండి. సో బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ ఐస్ దగ్గర కూడా మనకు కొంచెం బ్లాక్గా ఉంటుంది కదండి, అదంతా కూడా పోతుంది, ట్యాన్ అనేది అంతా కూడా రిమూవ్ అవుతుంది చక్కగా ఈ నిమ్మకాయతోటి. ట్రై చేసి చూడండి, సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా చిన్న చిన్నవి వేసుకుంటే స్కిన్ చాలా బాగుంటుంది. ఫుడ్ వల్ల కూడా మెయిన్ అన్నిటికంటే ఏది పెట్టినా పెట్టకపోయినా మనకి లోపలికి జ్యూసెస్, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఫేస్లో కొంచెం మంచిగా గ్లో ఉంటుంది అనమాట. సో నేనైతే ఇంకా అదే నమ్ముతాను, ఏవి అయితే పెట్టను, పెట్టినా కూడా ఇలా ఇంట్లోనే పెడతానమాట, ఇంకేవి అయితే పెట్టను అనమాట. సో ఇక్కడైతే ఇంకా నిమ్మకాయ అయితే పెట్టేసుకొని ఇంకా కొంచెం బట్టలు అవి ఉంటే వాష్ చేసేసుకొని ఇంకా స్నానం అయితే చేసేసాను అనమాట. ఈ విధంగా చిన్నగా వీడియో అయితే తీసానండి ఈరోజు. సో ఇదండి వాటి వీడియో. నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe friends. ఎందుకు వ్యూస్ రావట్లేవో దాని గురించి మీకు ఏమైనా తెలిస్తే కూడా నాతో షేర్ చేసుకోండి. సో thank you అండి, thank you for watching my videos అండి. బాయ్.